They can recognize me.
అల్లుడు చిన్న బిడ్డ.
వెళ్ళాకున్నాడు. అదే నువ్వు ఒకసారి చెప్తే టీవీలో బాబు నేను చూడాలని ఉంది అని అంటే కానీ ఏమన్నా ఆయన వస్తాడేమో, మళ్ళా కలిసిపోతే కూడా గవర్నమెంట్ చాలా పథకాలు ఇస్తుంది. ఇప్పుడు లొంగిపోతే వాళ్ళు ఏం చేయకుండా మళ్ళా మీతో కలిసి ఉండేలాగా గవర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తుంది.
మరి నాకు తెలియదమ్మా, నాకేం తెలియదు, నేను దవద్దు ఎందుకు?
అదే అదే.
అది ఇంట్లోకి.
ఆహా, నీకు తెలుసని అనట్లేదు. ఇప్పుడు అందరూ వచ్చారు కదా, నేను కూడా వచ్చాను. నీకు తెలుసని నేను అంటలేను.
నాకు.
నువ్వు ఒకసారి మామూలుగా బాబు నేను చూడాలని ఉంది, చాలా సంవత్సరాలు అయింది కదా అని చెప్తే, అది ఒకవేళ అతను చూసి కానీ మళ్ళీ వస్తే మేము జైల్లో ఏం పెట్టారు ఆయన్ని.
పెట్టు.
ఆయనకి పొలం అది ఇచ్చి డబ్బులు ఇచ్చి మంచిగా మీతో కలిసి ఉండడానికి గవర్నమెంట్ అరేంజ్ చేస్తుంది.
నేను కోర్టులో కూడా గిట్ల అడిగిన. నేను సార్కి ఒకటే మాట అన్నా. సారు, నువ్వు భూమి వద్దు, నాకు జాగ వద్దు, నాకు ట్రాక్టర్ వద్దు, నువ్వు నా తలగొర్రయి పెట్టే తనకు నాకు కొడుకు అని అన్న.
అంతే. అంతే.
ఇంతే మాట అన్న. ఇక వాళ్ళందరూ చప్పట్లు కొట్టి ఏం చేయాలి, నా కర్మ, నా నసీబు, నా రాత మంచిగా లేదు.
అది ఒకసారి చెప్పు మరి, ఎక్కడైనా చూస్తాడేమో ఆయన మరి. నువ్వు ఇప్పుడు నాకేం చెప్పావో అదే చెప్పు. తలకొర్రు పెట్టేదానికన్నా ఎవరు లేరు, నువ్వు రా బాబు నాకు చూడాలని ఉంది అని చెప్తే ఆయన ఎక్కడైనా చూస్తాడేమో. కి సంబంధించిన తోమ్ శ్రీనివాసరావు అనే ఈ యూజీ కాడర్కి సంబంధించిన తల్లిని ఈరోజు మేము సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమం ఊరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ అమ్మని సందర్శించడం జరిగింది. ఈ తల్లి ఎంతో బాధతో ఉంది. 14 ఏళ్ల కొడుకు వెళ్ళిపోయాడు, 40 సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఇంకా చూడలేదు. తలకొర టాటా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు.
టాటా.
ఎక్కడున్నాడో తెలియదు. తలకొరివి పెట్టేదానికన్నా కొడుకు కావాలి నాకని తల్లి ఎంతో మనోవేదనతో ఉంది. ఈమె మనోభావాలను గుర్తించి ఆ శ్రీనివాస్ వచ్చి ప్రభుత్వానికి లొంగిపోయి పునరావాసం పొందాలని కోరుతున్నాను. శ్రీనివాస్.
శ్రీనివాసు, నా కొడుకు 14 ఏళ్ళలో పోయిండు. 14 ఏళ్ళలో పోయి ఇదివరకు పత్తలేడు. నాకు మీ తోలుకొచ్చి నాకు తలగొర్రాయి పెట్టేటందుకైతే నా కొడుకు రావాలి. ఇంతే నేను కోరుకునేది, ఏం కూడా లేదు.
నీ కొడుకు కూడా అడుగు, నువ్వు రా నాయనా.
ఎక్కడున్నాడు అని అడగాలి.
వింటాడు.
నా కొడుకు నువ్వు ఎక్కడున్నా కానీ రా నాన్న, నువ్వు నాకు పానం, నువ్వు రా.